హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గుణశేఖర్, మీరు చూస్తున్నారు Guna Telugu Vlogs. ఇవాళ మన ఛానల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ టీవీ అనమాట. 32 ఇంచెస్ మెర్క్యూ కంపెనీ. మనం 7500కి ఆన్లైన్లో తీసుకున్నాం. వాళ్ళే వచ్చి ఫిట్ చేసి వెళ్ళిపోతారు. అది మొత్తం ఇదైతే అమౌంట్ అయితే నేను పెట్టుకున్న అమౌంట్ అదే 7460 రూపాయలు అనమాట. పర్వాలేదు, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో, మీకు తక్కువ బడ్జెట్లో మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్. నేను వాటిని అయితే ప్రమోట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను నా బడ్జెట్ ప్రకారం నేను తీసుకున్నాను అనమాట. మీకు నచ్చేదాన్ని బట్టి, మీ బడ్జెట్ పెట్టుకోవాలనే దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది రెగ్యులర్ టీవీ మాత్రమే, ఆండ్రాయిడ్ టీవీ అయితే కాదు. అందుకే మనకి ఆ అమౌంట్లో వచ్చిందనమాట. ఇప్పుడు మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే లైట్ తీసుకోవచ్చు. ఓకే, లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Wall mould.
మన కోళ్ళు ఆడదాపోతున్నాయి. కసు కసు దాపోతాయి. మూడు కోళ్ళు, మూడు తినేస్తారు.
వాల్ మౌంట్ ఇలా గోడకు బిగించాలి. ఇలా బిగించి ఈ స్క్రూస్ టీవీకి బిగించి అంతే, గోడకు తగిలించుకోవడం.
24 वर्ष।
जी।
जी मनीष जी, आप अपने पिता का नाम बताएं।
राम प्रकाश।
తయారు చేయించుకోండి. లెన్స్ కార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి లేదా దగ్గర.
చిన్నదైపోయింది, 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 చిన్నదైపోయింది.
ఇదైతే నాది, నీదేది?
చిన్నదైపోయింది.
తూజు ఎదిగే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.